నేను మీ నెల్లూరు అమ్మాయినండి. ఈరోజు నెల్లూరు దర్గా అని అయినా అనొచ్చు, వేదాయపాలెమైనా అనొచ్చు. రెండిట్లకు మధ్యలో ఉండే శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి ఆలయము ఈ నవరాత్రుల్లో అయితే కన్నుల విందులుగా ఉంటుందండి. అమ్మవారు మాలలు వేసుకొని అమ్మన్నలు తొమ్మిది రోజులు ఆడవాళ్ళు నిష్టగా దీపారాధనలు చేయటంలో నిమజ్జనమై ఉంటారు. మ్యాక్సిమం ఎక్కువగా ఇక్కడే స్టే చేయటానికి కూడా అమ్మన్లు ఎక్కువేడే ఉంటారు. నేనైతే నవరాత్రుల్లో రెండో రోజు అవ్వటం వల్ల శ్రీ భవానీ అలంకరణలో అమ్మవారు గోల్డ్ కలర్ చీరలో పువ్వుల అలంకరణలో ఎంత అందంగా ఉన్నారంటే రెండు కళ్ళు సరిపోవు. ఈ అమ్మవారు రాజరాజేశ్వర అమ్మవారి ఉత్సవ విగ్రహం అండి. ఈరోజు శ్రీ భవానీ అలంకరణలో ఎంత బాగున్నారంటే చూసేదానికి రెండు కళ్ళు సరిపోవు కదా, అంత అందంగా ఉన్నారు. వచ్చే జనాలు వస్తూ ఉంటే యాంకర్స్ ఇంటర్వ్యూతో ఎంత బాగా సాగుతూ ఉందంటే ఇసకేస్తే రాలనంత జనాలు. పక్కనుండే శివాలయం అండి ఇది. చుట్టూరు అమ్మవారి చుట్టూరు మనము తిరిగే వాక్ ప్లేసు. అంతమంది జనాలతో ఎలా ఉందంటే ఎంతమంది వచ్చినా కూడా అన్నదానము అన్నట్టుగా ఉంది. ఎందుకంటే అంతమంది జనాలకి పెట్టాలన్నా కూడా కష్టమే కదా. ఇంకొకటి ఏంటంటే ఇది దక్షిణామూర్తి కాడ ఉండేదండి. మనం ఇక్కడే దీపారాధన చేసుకోవచ్చు. ఈ ఏరియా అంతా మనకి నాగమణులు, దక్షిణామూర్తి, ఇంకా జంట నాగేందర్లతో ఉంటుంది. మ్యాక్సిమం మనం దీపారాధన ఇక్కడ చేసుకుంటేనే మేలు. ఎదురుగా అందరు దేవతామూర్తులు ఉంటారు కాబట్టి జనాలు చిన్నల కాడ నుంచి పెద్దల కాడ నుంచి అమ్మల కాడ నుంచి భక్తి శ్రద్ధలతో సాగే ఈ నవరాత్రులు దేవీనాథ నవరాత్రులు రెండో రోజు అండి. ప్రతిరోజు ఒక రకంగానే సాగిపోతూ ఉంటారు. శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సమయాలండి. ఇక్కడైతే మీరు అమౌంట్ కట్టి వచ్చినారనుకోండి, మనకి అభిషేకానికి ఈ టయానికి ఉంటే. ఇంకా ఎడ జంట నాగేంద్రులు ఉన్నారు. ఇక్కడ మనము పాలాభిషేకం అవి ఇవి ఏ అబ్జెక్షన్ ఈ రాజరాజేశ్వరమ్మ టెంపుల్లో మీకు ఉండదు. మెయిన్ గర్భాలయంలో అయితే మీరు ఫొటోస్ అవి తీసేదానికి సాహసించబాకండి, ఎందుకంటే కొంచెం ఎక్కువే అరుస్తారు. అందంగా సాగిపోయిన రాజరాజేశ్వరమ్మ టెంపుల్తో ఫుల్ వీడియోస్ తీసి పెట్టాలనుకున్నాను. ఎక్కడ జనాలు ఉక్కిరి బిక్కిరిలో వీడియో తీయటానికే అవ్వల. అందుకే కొన్ని కొన్ని బిట్టులైతే వీడియోస్లో పెట్టడం అయింది. పిల్లలు ఎంత అందంగా వేసినారండి. నేనైతే ఒకటి అనుకున్న, బ్యాక్గ్రౌండ్ అయితే ఇంకొంచెం ఏదైనా చేంజ్ చేసుంటే వీళ్ళేసిన డ్రెస్కి దానికి ఇంకా బాగా అద్భుతంగా వచ్చుండు కదా అన్న ఓన్ ఫీలింగ్ లేండి. ఈ పిల్లలు అందంగా వేసినారు డ్యాన్సులు. ఇక్కడైతే ఇంకొక చిన్న పాట అలా మనకి ఊపు వచ్చి అలా పక్కన ఏదైనా మ్యూజిక్ పెట్టి ఎవరైనా వేస్తుంటే ఏమంటారు? నాటి మయూరీలు ఒక్కసారిగా నెల్లూరు రాజరాజేశ్వరమ్మ టెంపుల్లో ఏ దేవీ నవరాత్రులు, శ్రావణ మాసము, ఇలాంటి ప్రతి టైము దీపావళి అమ్మవారిని ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా తయారు చేసి మనకి అందంగా నెల్లూరు ప్రజలకు చూపిస్తానే ఉంటారు. అలాంటిది ఎప్పుడు మీరైతే మిస్ కాకండి. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలతో అమ్మవారు మనకి కన్నులు విందులుగా కనిపిస్తూనే ఉంటారు. ఇంకా ఇక్కడి నుంచి మనం వస్తే ఇక్కడ లలితాదేవి. లలితాదేవి అంటేనే రాజేశ్వరమ్మ కదా, రాజేశ్వరమ్మ అంటేనే దుర్గాదేవి. ఇంకా శారీలని వేలం ఈ సైడ్కి షిఫ్ట్ చేసినారు. ఇక్కడంతా ఈ ప్లేస్ అంతా ఎంత పెద్ద ప్లేస్ ఇచ్చినారు చూడండి. మహిళలకు ఎక్కడ ఇబ్బంది కలగకూడదనే విధంగా దీపారాజనల కోసం అమ్మనిలే అనే కాదండి, ఈ తొమ్మిది రోజుల ఆడవాళ్ళు దగ్గరలో ఉన్న దూరంలో ఉన్న ఇక్కడికి కనీసం ఒక ముప్పై నలభై కిలోమీటర్ల నుంచి కూడా లేడీసు ఆ టయానికి అనుకొని నడిచొచ్చే సందర్భాలు మా చిన్నతనంలో ఎన్నోసార్లు చూస్తున్నాము. ఇప్పుడు కూడా కొంతమంది ఆడపిల్లలు ట్రై చేస్తూనే ఉన్నారు. కానీ మా చిన్నతనంలో అయితే ఏ ఇరవై ముప్పై కిలోమీటర్ల నుంచి కూడా దేవీ నవరాత్రులకి వెళ్ళి నడిచి వెళ్ళి దీపం పెట్టుకోవాలనే రోజులు అవి పిచ్చి రోజులే అనుకోండి. ఇంకా రాజేశ్వరమ్మ టెంపుల్ అంతా చూడండి కోలాహలంగా ఎంత హడావిడిగా సాగిపోయింది. మళ్ళీ ఒక లైన్ నేను అలా వెళ్ళి అమ్మవారిని చూసుకొని వచ్చా. ఇందాక సరిగ్గా చూసుకోలే, ఎందుకంటే జనాలు నెట్టేస్తూ ఉన్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉన్నారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు. అమ్మవారిని వీడియోస్ తీసుకోవాలనే ఒక కుతూహలంతో జనాల్లో ఎక్కువగా ఉండింది. అమ్మవారు ఫ్రంట్ వైపు మనకి రెండు ద్వారాలు ఉంటాయండి. మెయిన్ ద్వారం ఒకటి, ఈ వైపు ఏంటంటే మనకి ఇక్కడ కూడా దీపాలు పెట్టుకుంటూనే ఉంటారు. ఇక్కడైతే నిజంగా మంచిది, ఎందుకంటే ఉసిరి చెట్టు అన్నీ కూడా ఇక్కడే నెలకొని ఉంటాయి. ఇంకా అమ్మవారి టెంపుల్ అంతా రంగురంగుల లైటులతో హోలాహోలంగా ఉందిగా.